ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
Bigg Boss చూసారా పల్లవి ప్రశాంత్‌ని?
చూసినాం.
ఆ, తెలుసు తెలుసు.
చూసినాం. చూసినాం.
సో, రైతు బిడ్డ అంటూ
ఆ, రైతు
హ్మ్.
వచ్చాడు. ఒక
ఉమ్,
తెలుసు.
మంచి స్టేజ్‌కి అంటే ఆహ్, ఒక రైతు బిడ్డ నుండి వచ్చిన వాళ్ళని ఆడియన్స్ ఎక్కడి వరకు
అవును.
ఉమ్, ఉమ్,
కూర్చొని పెడతారో అర్థమైంది.
అవును.
సో, అంటే అంత పెద్ద ప్లాట్‌ఫార్మ్ కూడా ఎళ్లారు. అంటే చాలా మందికి అవకాశాలు కూడా వస్తున్నాయన్నమాట.
అవును.
ఉమ్, వస్తా వస్తా.
మీకెలా అనిపించింది ఆ టైంలో అలా చూసినప్పుడు?
ఉమ్.
మంచిగా అనిపిస్తదన్న. నాకు ఒక రైతు ఇంత
హ్మ్.
మేము కూడా సపోర్ట్ చేసినాం అన్న.
కష్టపడి సపోర్ట్ అట్లా వచ్చిండు అనంటే అందరు సపోర్ట్ చేసిర్రు ఆయనకి.
హ్మ్. హ్మ్.
ఉమ్,
అందరు సపోర్ట్ చేస్తేనేగా ఎవరమైనా. ఇప్పుడు మాకు గూడా యూట్యూబ్‌లో ఇప్పుడు అందరూ సపోర్ట్ చేస్తేనేగా
ఉమ్.
అవును.
మాకు ఇంత దాకా ఉంది.
అవునవును.
పైకి వచ్చింది.
హ్మ్.
ఎవరమైనా మన జనాలు మనల్ని ఇష్టపడితేనే మనం పైకొస్తాం ఎప్పుడైనా
అవును.
వన్ ఇయర్ నాలుగు లక్షలు అంటే మామూలు మాట కదా అన్న.
ఏ పని చేసినా.
అదే గదా!
ఉమ్, ఎవరికి
అట్లా.
హ్మ్. వన్ ఇయర్‌లో ఫోర్ లాక్స్ సబ్‌స్క్రైబ్‌లంటే
రాదు కదా అట్లా. ఉమ్,
ఆ!
అది మామూలు చూడు.
ఉమ్.
ఇన్‌స్టాలో గూడా అంతే స్పీడ్‌లో ఎళ్తుంది.
ఇన్‌స్టా ఇంకా ఈయన పట్టించుకోడన్నా.
ఇన్స్టా మొన్న రీసెంట్గా పెట్టాం అది.
హ్మ్.
ఇన్‌స్టా మేము పెట్టాలని కూడా పెట్టలే. అది కూడా మా బావోళ్ళే ఆడ పెట్టిచ్చిర్రు గానీ, మేము ఇన్‌స్టా గురించి ఇప్పటికి కూడా ఈయన ఎక్కువ పెట్టనే పెట్టడు.
హ్మ్. హ్మ్.
పట్టించుకో.
దాంట్లో రెగ్యులర్‌గా పెట్టం మేము ఇన్‌స్టాను.
హ్మ్.
ఉమ్,
ఎప్పుడో ఒకటి పెడతాడు అందులో అంతే. ఇన్‌స్టా కంటిన్యూగా పెడితే ఇంకెట్లుండునో అది గానీ
ఉమ్,
ఆ!
ఉమ్.
ఎప్పుడు పెట్టడు దాంట్లో.
ఇప్పుడు పెడతారులే కంటిన్యూ.
<laughs> యూట్యూబ్‌లో పెడతాడు.
<laughs>
ప్రతి ఒక్కటి మిస్ కాకుండా పెడతాడు యూట్యూబ్‌ల.
హ్మ్. సో, ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత మీరు బాగా హ్యాపీగా ఫీల్ అయిన సిట్యుయేషన్ ఏది?
ఇంగా యూట్యూబ్‌లో వచ్చిందంటే ఆ సిల్వరు వచ్చింది కదా!
ఉమ్.
బటనొచ్చినప్పుడా?
ఆ, సరే పర్లేదు.
ఆ!
అదెప్పుడు టూ, త్రీ మంత్స్‌కే వచ్చేసుంటది.
ఆ, గంతే.
ఆ!
అంతే కదా!
ఆ.
ఫస్ట్ రెండు నెలలకి వచ్చేసుంటది వ లక్ష.
ఉమ్.
ఆ! మూడు నెలలు దాటింది.
మూడు నె- మూడు నెలలు దాటి.
మూడు నెలలు.
దాటినంకొచ్చింది.
ఓకే.
అది దాంతోటే ఇంగ ఫుల్ సంతోషం అంటే అదే ఇగ మాకు ఫస్ట్.
హ్మ్. ఎలా అనిపించింది సిల్వర్ బటన్ వచ్చిందంటే ఫుల్ హ్యాపీ.
ఊ ఆహ్, చాలా మంచిగా అనిపిస్తదన్న.
హ్మ్.
ఎందుకంటే మనం ఒకటి మనకొకటి గుర్తింపు వచ్చింది అంటే ఎట్లుంటది?
అవును.
అది. మళ్ళీ అందులో నేను చదువుకోలేదు గదా!
ఆ!
చదువుకోలే కాబట్టి నాకదొస్తే పెద్ద ఇంకా ఆనందం అనిపించిందనమాట దాంట్ల.
హ్మ్. ఓకే.
అంటే నేను గూడా ఇట్లా ఇంత ఇట్లాంటియి అందుకోవడానికి ఇదొకటి నాకు గూడా ఉందా ఇలాంటిది అని అట్లా అనిపిస్తదనమాట.
హ్మ్.
మనం ఊహించని గిఫ్ట్ అంటే ఒకటి వస్తే మనకి ఎంతుంటదంటే అది చెప్పలేం మాటలల్ల గూడా ఇగ.
హ్మ్. హ్మ్.
అట్లుంటదనమాట.
అవును.
మాకు గూడా అది ఫుల్ సంతోషం అనిపిచ్చింది. నేను జేస్తే నాకు ఒక ఫలితము అన్నది, నాకొకటి గుర్తింపన్నది ఇట్లా పెట్టిచ్చినందుకు మా బావకు నేను ఇట్లా అయినందుకు అని ఇగ చాలా అనిపించిందనమాట. ఎమ్మటే ఫోను చేసి చెప్పిన అందరికి. <chuckles> అది రాగానే అక్కడ పోయినాం, నల్గొండకి పోయి తెచ్చుకున్నాం.
హ్మ్. ఆ!
మా ఊరికి లేదు కొరియరు.
హ్మ్.
మేమే ఎళ్ళినాం ఇంకా. అదొచ్చేసరికి రెండు, మూడు రోజులు అయితదంటే కూడా మేమే ఎళ్లి తెచ్చుకున్నా.
తెచ్చేసుకున్నారు.
ఉమ్,
హ్మ్. నేనే ఎళ్లి తెచ్చుకున్నా అది.
ఓకే. సూపర్.
ఉమ్, ఉమ్,
సో, అది బెస్ట్ మూమెంట్ అది.
అంటే హ్మ్, చదువుకోలే కాబట్టి ఎలాంటి గిఫ్ట్‌లు తెలవయి గదా అన్న.
హ్మ్. అవును.
ఉమ్.
అట్లాంటప్పుడు మనకెంత ఉంటది మెయిన్
అది మెయిన్ కాన్సెప్ట్.
అవును.
అది.
అవును.
స్కూల్లో చదువుకుంటే గిఫ్ట్లు ఇస్తారు, అది చేస్తారు కదా.
అట్లా నాకు. ఆ!
<chuckles>
చిన్నప్పటి నుంచి అదొకటుంటది.
చదువుకోకుండా నాకు గిఫ్ట్ వచ్చింది చాలా ఆనందం ఆనందం అట్లా.
ఆ!
అట్లా.
సో, పెట్టేసుకున్నారా ఫ్రేము అక్కడ?
ఇదే చెట్టు కింద ఓపెన్ చేసినాం.
ఆ, ఇంట్లో ఉంది ఇంట్లో.
హ్మ్. ఇట్లుంది.
తీసుకొచ్చేయాల్సింది మధ్యలో పెడతారు.
<laughs>
<chuckles> తీసుకురాలేదు. ఈ చెట్టు కిందనే ఓపెన్ చేసినా.
హ్మ్. ఇక్కడేనా?
ఆ, ఇక్కడే.
హ్మ్.
చే బా చెట్టు కలిసొచ్చిందా ఏటి?
ఆ.
మేము ప్రతీది ఇక్కడనే ఇంకిగ.
ఆ!
ఏది జేసినా డబ్బులొచ్చినా ఇక్కడనే.
అంటే ఎందుకని ఇలా చింత చెట్టు కింద ఫిక్స్ అయ్యారు?
ఇక మాకు లక్ అనిపించింది అన్న.
మాకిక్కడ లక్ అనిపిచ్చిందిగ.
ఆ రోజు ఓపెన్ చేసినాం, కలిసి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అట్లా.
డబ్బులు ఇన్నే ఓపెన్ చేసినాం, అన్ని చేసినాం, ఏ చేసినా
హ్మ్.
ఏదైనా ఇక్కడనే మాది ఇంకిగ.
ఉందనే.
ఇంటర్వ్యూ మొత్తం ఇన్నే.
హ్మ్. ఫస్ట్ ఇంటర్వ్యూ అయినా, ఏ ఇంటర్వ్యూ అయినా ఇక్కడనే మాది.
ఓకే.
ఉమ్.
ఇంటి దగ్గర తీసుకుంటా అంటే నేనస్సలు ఒప్పుకోను.
హ్మ్.
<laughs>
మాకు కూడా అక్కడ వద్దంటావు.
మాకిక్కడనే కావాలి అని.
ఎందుకంటే ఇంత
ఆ!
ఆ!
ప్రశాంతంగా ఉంది.
ఆ! ఏముంటది ఇంటికాడ?
ఆహ్, అక్కడికన్నా ఇక్కడ చాలా బావుంది.
అట్లా.
హ్మ్.
హ్మ్.
కానీ మొత్తానికి చింత చెట్టు మీకు కలిసొచ్చిందయితే.
హ్మ్.
మాకిది కలిసొచ్చిన చెట్టు.
ఓకే. సో, కాదు ఇప్పుడు ఇక్కడ లైట్స్ ఇవన్నీ పెట్టారనమాట. నైట్ ఇక్కడ ఉంటారా ఎవరు?
ఆహా!
అప్పట్లో పొలం బారకుంటే నైట్ పూట అప్పుడు మూట పెట్టేదన్నట్టు
అప్పుడు నైట్ పూట ఈడనే
ఆ! ఆ! ఆ!
తెల్లందాకా అట్లా.
పడుకొని పెట్టేది ఈయన.
పండుకొని మూట పెట్టేది అప్పుడు పొలం
హ్మ్.
అట్లా.
బారన్నప్పుడు.
ఓకే.
హ్మ్.
ఇప్
అప్పుడు ఇంక చీకట్లో పురుగు కూర్చుంటాయి అనేసి అక్కడ లైట్ పెట్టేదన్నమాట.
హ్మ్.
అట్లా.
ఇక్కడ లైట్ పెట్టి ఇక్కడ పడుకునేది నా మంచం మీద ఏసుకొని.
నిజంగా నాకిక్కడైతే బాగా అట్మాస్ఫియర్ బా అనిపించింది.
<chuckles> హ్మ్.
ఎందుకంటే పాత రోజుల్లో మన ఊర్లలో ఇలా ఉండేది.
ఆ! ఆ!
ఆ!
అదే.
ఇప్పుడు ఎవరు ఉండట్లేదు అలాగా.
హ్మ్.
సో, బావుంది చాలా.
హ్మ్.
అండ్ ఇంకో
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.